నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ రోజు నేను మూడోసారి మూడో శనివారం కందుకూరుకు వచ్చాను స్వర్ణాంధ్ర స్వచ్చంద్ర కార్యక్రమంలో మీలో ఒకటిగా భాగస్వామి కావడానికి వచ్చాను ఇప్పుడే చాలా మంది మాట్లాడారు కొంతమంది బయట ప్రపంచానికి చెప్పకపోయినా ఈ రోజు పార్వతీపురం నుంచి వచ్చారు మచిలీపట్నం నుంచి వచ్చారు ఒక నమ్మిన సిద్ధాంతం కొరకు స్వచ్ఛందంగా పనిచేసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు వాళ్ళందరినీ మరొకసారి మనందరి తరఫన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా రోజు సమాజం కోసం ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు మన మనం చూస్తే మన ఇల్లు మన ఊరు మన రాష్ట్రం స్వచ్ఛంగా ఉండేలా ప్రతి ఒక్కరూ పరిశుభ్రత అదే మరిగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి నెల మూడో శనివారం ఎట్టి పరిస్థితులు ఉంటే ఒకటే చెప్పాను వేరే కార్యక్రమాలు ఏమీ లేవు ముప్పై రోజులు మనం పనిచేస్తున్నాం ముప్పై రోజులు మన సమయాన్ని మనకు తెలియకుండా వెళ్ళిపోతుంది ఒక్క రోజు ఒకే విషయం పైన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కాపాడుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాష్ట్రంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా చేస్తామని మీరందరూ కూడా సంకల్పం చేయడానికి ఈ రోజు పెట్టాం గవర్నమెంట్ లో అందరినీ కోరాను పిల్లల్లో అందరినీ కోరాం అందరం కలిసి ఈ విషయాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఒక్కరోజు మన ఊరి కోసం మన కోసం మనం అంకితం చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఇంత మునుపు మాట్లాడితే కొంతమంది చాలా స్పష్టంగా చెప్పారు అది చూస్తే నాకు అనిపించింది ఇంకా కొన్ని రోజులు బాగా వెళుతుంది రాబోయే రోజుల్లో మన అది ఒక సాంప్రదాయంగా తయారు కావాలని ముందు ఎక్కడో మార్చక్కర్లేదు మీ మైండ్ మీరు మార్చుకుంటే ముందు ఆలోచన మైండ్ నుంచే పుడతాయి స్వచ్ఛమైన ఆలోచన మీ మైండ్ లోని చూస్తే ఇంకా ఈ రాష్ట్రానికి తిరుగులేదు మీకు తిరుగులేదు మీ కుటుంబానికి కూడా తిరుగు తిరుగులేదని మరొకసారి ఆలోచిస్తున్నా మీరు చూడండి ఒక చెడు ఆలోచన చేసే వ్యక్తికి చెడు స్నేహం వస్తుంది అదే మరిగా ఆయన ఎకో కూడా వాళ్లే బిల్డప్ అవుతారు ఒక మంచి వ్యక్తి మంచి ఆలోచన చేస్తే మంచి వాళ్ళందరూ వస్తారు దాని వల్ల వాళ్ళ వల్ల మంచి జరిగే పరిస్థితి వస్తుంది చూసారుగా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్